నమస్కారం అండి. ఈ క్షేత్రానికి నేను దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ప్రతి శని త్రయోదశి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ క్షేత్రానికి ఉండే ప్రాముఖ్యత ఏంటంటే పచ్చని పొలాల మధ్యలో ఒక కొండపైన ఉండడం, మరియు భక్తులు ఎలాంటి భక్తులు ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ దర్శనానికి కానీ పూజా కార్యక్రమాలు ఎలాంటి టికెట్ తీసుకోకుండా స్వచ్ఛందంగా ఇక్కడ బ్రాహ్మణులు కానివ్వండి, ఈ ట్రస్ట్, ఈ ఆలయ ధర్మకర్త లాయర్ గారు కానీ లాయర్ గారు, అడ్వకేట్ గారు చక్కని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ క్షేత్రానికి రావడం వల్ల మనం శని శింగణాపూర్కి వెళ్ళలేని భక్తులు ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ శనేశ్వరుడికి తలయ తైలాభిషేకం చేసుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి బాధలు తొలగి శనేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలని ధనదా ధనదా ధనధాన్యాన్ని ప్రసాదిస్తారని ఒక నమ్మకం ఉంది. అలాంటి అనుభూతిని నేను కూడా చెందుతున్నానండి. అంతేకాకుండా ఈరోజు అంటే ప్రతి శని త్రయోదశి రోజున అడ్వకేట్ గారు ఇక్కడ, లాయర్ గారు ఇక్కడ, ఆలయ ధర్మకర్త గారు ఇక్కడ హోమాన్ని చేయడం జరుగుతుంది. ఈ రోజున హోమం ప్రత్యేకత ఏంటంటే ఆయన ఏం చెప్పాడంటే, పాక్ అండ్ భారత సరిహద్దుల్లో యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో మన భారతదేశం గెలవాలి, అన్యాయం, అవినీతి, అన్యాయము, ఈ ఉగ్రవాదం అన్నీ నశించిపోయి భారతదేశ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంపదలతో క్షేమంగా ఉండాలని కోరుకు ఆయన హోమం చేయడం జరుగుతుంది. ఇంత చక్కటి ఒక విధమైన సంకల్పంతో చేస్తున్నట్టు హోమం కూడా అన్ని విధాలుగా శుభాలు కలిగించాలని మనసారా కోరుకుంటున్నాను సార్. అలాగే ఈ క్షేత్రానికి ఎన్నో కోరికలతోటి ఏదో బాధలతో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా బాధ విముక్తులు అయిపోయి రుణ బాధలు తగ్గిపోయి శనేశ్వరుని అనుగ్రహం కలిగి అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి సుఖ సంపదలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయ క్షేత్రం ఇదే కాకుండా ఇప్పుడు ఇప్పుడే ఒక దగ్గర చూశాను నేను, ఇక్కడ శుద్ధ స్ఫటికలింగం ఒకటి నిర్మాణం చేయడం జరుగుతుంది. అదే కృష్ణశిలతోటి ఒక ఆలయం నిర్మాణిస్తున్నాను కానీ అడ్వకేట్ గారు చెప్పడం జరిగింది, ఆలయ ధర్మకర్త గారు. ఆ కార్యక్రమం కూడా సాధ్యమంత త్వరలో పూర్తయి ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తులందరికీ కొంగు బంగారంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా భక్తులందరికీ కూడా శనేశ్వరుని కరుణా కటాక్షంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను సార్. ఓం శనేశ్వరాయ నమః. హర హర మహాదేవ్.